ఒకప్పుడు ట్వీటీ అనే చిన్న పక్షి ఉండేది. ట్వీటీ ప్రతి ఉదయం పాడటం ఇష్టపడేది. పక్షి ఎత్తైన చెట్టుకు ఎగిరి అందమైన కమ్మనైన పాటలు పాడేది. ఒకరోజు ట్వీటీ క్రొత్త స్నేహితుడు స్క్వీకీ అనే ఉడతను కలుసుకుంది. స్క్వీకీ ట్వీటీని పాడటం ఎలాగో నేర్పించమని అడిగింది. ట్వీటీ అంగీకరించింది మరియు వారు ప్రతి ఉదయం కలిసి పాడేవారు. వారు మంచి స్నేహితులయ్యారు మరియు ఎన్నో సాహసాలను కలిసి పంచుకున్నారు. హలో ఫ్రెండ్స్, ముందు ఒకటి గుర్తుపెట్టుకోండి, కథ ఏదైనా అది పాస్ట్ టెన్స్లోనే ఉంటుంది. ఎందుకంటే మనము ఎక్కువగా జరిగిపోయిన విషయాలనే కదా కథలుగా చెప్పేది. అలాగే అది ఏ కథ అయినా మనం ఎలా ప్రారంభిస్తాం? వన్స్ అపాన్ ఏ టైం, ఒకానొకప్పుడు. Once there lived a king, ఒకప్పుడు ఒక రాజు నివసిస్తూ ఉండేవాడు. లాంగ్ లాంగ్ ఎగో, చాలా రోజుల క్రితం. ఇలా మనం కథను ప్రారంభిస్తాం. వీటిని మీరు ఫ్రేజెస్గా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. స్టోరీ మొదటి వాక్యం తీసుకుంటే, ఒకప్పుడు ట్వీటీ అనే చిన్న పక్షి ఉండేది. ఒకప్పుడు, ఒకప్పుడు అంటే once upon a time, once upon a time. Tweety అనే చిన్న పక్షి ఉండేది. There was a little bird named Tweety. ఒకసారి ఈ వాక్యాన్ని విశ్లేషిద్దాం. ఇక్కడ వాజ్ మెయిన్ వెర్బ్గా వచ్చింది. మీకు గుర్తున్నాయా బి రూపాలు? బి అంటే ఉండు అని కదా అర్థం. Is, yam, are ఇవన్నీ కూడా ప్రజెంట్ టెన్స్ చెందినటువంటి బి రూపాలు. వాజ్, వర్ ఇవి పాస్ట్ టెన్స్ చెందినటువంటి బి రూపాలు. పాస్ట్ టెన్స్లో ఏకవచనానికి వాజ్ వాడతాము. ఇక్కడ వాజ్ ఏ లిటిల్ బర్డ్ అంటే ఒక పక్షి ఉండెను లేదా ఉండేది. ఓకే, నెక్స్ట్ పార్ట్ చూద్దాం. ఇక్కడ సబ్జెక్ట్ స్థానంలో దేర్ ఉంది కదా, ఈ దేర్ సంగతి ఏంటి? నిజానికి ఇక్కడ ఉన్న there subject కాదు, ఎందుకంటే ఇక్కడ దీనికి అర్థమే పలకదు. ఏదో సినిమాలో చెప్పినట్లు సబ్జెక్టు లాంటిది కానీ సబ్జెక్టు కాదు.
దీనిని గ్రామటికల్ సబ్జెక్ట్ అని, కొందరైతే డమ్మీ సబ్జెక్ట్ అని కూడా అంటారు. ఈ విషయం తెలుసుకోకపోతే మనకు దేర్కి అక్కడ అనేటటువంటి అర్థాన్ని ఆపాదించుకుని ఒకప్పుడు అక్కడ ఒక పక్షి ఉండేది అని అర్థం చేసుకునే ప్రమాదం ఉంది. అందుకని మీకు ఈ విషయాన్ని ప్రత్యేకంగా చెప్తున్నాను. మీకు మరింత అర్థం అయ్యేందుకు ఒక ఉదాహరణ వాక్యం చూద్దాం. ఒక పుస్తకము టేబుల్ మీద ఉన్నది. ఒక పుస్తకము టేబుల్ మీద ఉన్నది. A book is on the table అనొచ్చు. కానీ there is a book on the table అనడం ఇంగ్లీష్ యొక్క సంప్రదాయం. ఒక్కో భాషకు ఒక్కో స్టైల్ ఉంటుంది. దీని స్టైల్ ఇది. ఈ గ్రామటికల్ దేర్కి ఒక నిర్వచనం కూడా ఉంది. There denotes existence of people, place, animal or thing. ఏదైనా, ఏవైనా, ఎవరైనా ఉన్నట్లు చెప్పే వాక్యాన్ని మనం దేరుతో ప్రారంభించి చెప్పాలి. ఇక్కడ దేర్నకు ఎలాంటి అర్థం పలకదు. సో ట్వీటీ అనే చిన్న పక్షి ఉండేది. There was a little bird. ఇక మిగిలింది named, N A M E D, named Tweety. Tweety అనే పేరు గల. ఇలా ఓ ఫ్రేజ్ లాగా గుర్తుపెట్టుకుంటే తేలిక. స్నేహ అనే పేరు గల ఒక కుక్క ఉండేది. There was a dog named Sneha. Lakshmi అనే పేరు గల బాలిక. A girl named Lakshmi. ఇలా గుర్తుపెట్టుకోండి చాలు. కానీ సబ్జెక్టు బాగా నేర్చుకోవాలి అనుకునేవారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవారి కోసం కొంచెం గ్రామర్ కూడా చెప్పుకుందాం. Her name is Rani. ఆమె పేరు రాణి. ఇక్కడ నేమ్ అనే పదము నౌన్గా వర్క్ చేస్తుంది. There was a little bird named Tweety. Tweety అనే పేరు గల, ట్వీటీ అనే పేరు గల. ఇక్కడ నేమ్ అనేది verb. Name, named, named. Named V three అంటే పాస్ట్ పార్టిసిపుల్. ఫలానా పేరు గల ఫలానా వ్యక్తి అన్నప్పుడు మనం వి త్రీ వాడాలి. అంతేగాని ఇక్కడ నేమ్డ్ అనేది పాస్ట్ టెన్స్ కాదని మీరు గమనించాలి.
మరింత లోతుగా తెలుసుకోవాలంటే కామెంట్ పెట్టండి. అలాగే దేర్ గురించి మరింతగా తెలుసుకోవాలంటే మన ఛానల్లోని వీడియో నెంబర్ వన్ there కథ చూడండి. స్టోరీలో రెండో వాక్యం చూద్దాం. ట్వీటీ ప్రతి ఉదయం పాడటం ఇష్టపడేది. Tweety loved to sing every morning. English వాక్య రచన ఎలా ఉంటుందో మీకు తెలుసు. Subject plus verb plus object. వాక్యంలో ప్రత్యేకంగా ఆబ్జెక్ట్ తెలియకపోయినా సబ్జెక్టు వెర్బ్ తేలిగ్గా గుర్తించవచ్చు. ముందు ఆ రెండు వరుసలో పెట్టండి, ఆపై ఆటోమేటిక్గా మీకే అర్థమవుతుంది. Tweety plus loved plus to sing plus every morning. Tweety అనేది సబ్జెక్టు, లవ్డ్ లేదా లైక్డ్ వెర్బ్ యొక్క రెండో రూపం లేదా past tense, to sing object, every morning అనేది అదర్ వర్డ్ అనమాట. సింగ్ అనేటటువంటి వెర్బ్కి టు ఎప్పుడైతే యాడ్ అవుతుందో అది ఇన్ఫినిటివ్ ఫ్రేజ్గా మారి దానికి నౌన్ కానీ ప్రొనౌన్ కానీ లక్షణాలు వచ్చేస్తాయి. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఈట్ అంటే తిను, టు ఈట్ తినుటకు, తినడానికి, లాఫ్ నవ్వు, టు లాఫ్ నవ్వుటకు. ట్వీటీ ప్రతి ఉదయం పాడటం ఇష్టపడేది. Tweety loved to sing every morning. Okay, ఇప్పుడు రెండు వాక్యాలను కలిపి చూడండి. ఇప్పుడు మూడో వాక్యం చూద్దాం. ట్వీటీ ఎత్తైన చెట్టుకు ఎగిరి మధురమైన పాటలు పాడేది. Tweety would fly to the highest tree and sing melodious songs. దీనిలో ఒక్క వుడ్, డబ్ల్యూఓయుఎల్డి వుడ్ అనేటటువంటి మోడల్ వెర్బ్ గురించి తెలుసుకుంటే చాలు, మిగిలినదంతా కూడా తేలికే. ఇక్కడ సబ్జెక్టు ట్వీటీ. ట్వీటీ ఎగిరేది ఏదో ఒక్కసారి కాదు, రెగ్యులర్గా అలవాటుగా ఆ పని చేసేది. Would is used to describe a habitual action in the past. ఇలా గతంలో అలవాటుగా చేస్తుంది కాబట్టి వుడ్ ఫ్లై అన్నాం. యూజ్డ్ టు ఫ్లై అని కూడా రాయొచ్చు. ఇక ఎక్కడికి ఎగిరేది? ఎత్తైన చెట్టుకు, టు the highest tree అనేది ఆబ్జెక్ట్.
మరి రెండవ పార్ట్ అండ్ అనేటటువంటి కంజంక్షన్తో కలిపాం కాబట్టి దానికి మరలా ట్వీటీ అనే సబ్జెక్టు రాయవలసినటువంటి అవసరం లేదు. Sing verb plus melodious songs అనేది ఆబ్జెక్ట్. మొత్తంగా వాక్యం Tweety would fly to the highest tree and sing melodious songs. Okay, ఇప్పుడు నాలుగో వాక్యం చూద్దాం. ఒకరోజు ట్వీటీ క్రొత్త స్నేహితుడు స్క్వీకీ అనేటటువంటి ఉడతను కలుసుకున్నాడు. ఒకరోజు ట్వీటీ క్రొత్త స్నేహితుడు స్క్వీకీ అనే పేరు గల ఉడతను కలుసుకున్నాడు. One day Tweety met a new friend, a squirrel named Squeaky. ఒకరోజు, వన్ డే, ఇబ్బంది ఏం లేదు కదా, ఒకరోజు వన్ డే. ట్వీటీ క్రొత్త స్నేహితుడు స్క్వీకీ అనే ఉడతను కలుసుకున్నాడు. ఈ వాక్యంలో మీరు వాక్య రచనకు సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టుగా అవసరమవుతాయి కాబట్టి అవి వీటిలో ఉంటే దానిని బయటకు తీసుకురండి. ఫస్ట్ ట్వీటీ క్రొత్త స్నేహితుడిని కలుసుకున్నాడు. ఈ తెలుగు వాక్యంలో ట్వీటీ సబ్జెక్టు, కలుసుకోవటం అనేది వెర్బ్. ఎవరిని కలుసుకున్నాడు? క్రొత్త స్నేహితుడిని. కాబట్టి క్రొత్త స్నేహితుడు ఆబ్జెక్టు. ట్వీటీ క్రొత్త స్నేహితుడిని కలుసుకున్నాడు. కానీ ఇంగ్లీష్ వాక్యరచన ఎలా ఉండాలి? Subject plus verb plus object ఉండాలి. కాబట్టి మనం ఈ తెలుగు వాక్యాన్ని ఎలా రాయాలి? ట్వీటీ కలుసుకున్నాడు క్రొత్త స్నేహితుడను. ట్వీటీ కలుసుకున్నాడు క్రొత్త స్నేహితుడను. ఇప్పుడు చెప్పండి, Tweety met a new friend. Tweety met a new friend. క్రొత్త స్నేహితుడిని కలుసుకున్నాడు. ఎవరా క్రొత్త స్నేహితుడు? స్క్వీకీ అనే ఉడత. ఇక్కడ క్రొత్త స్నేహితుడు, న్యూ ఫ్రెండ్. ఈ న్యూ ఫ్రెండ్ అనేటటువంటి నౌన్ ఫ్రేజ్ గురించి మరింత సమాచారం ఇచ్చేదాన్ని అపాజిటివ్ అంటారు. ఈ appositive for a new friend ఏంటి? ఏ న్యూ ఫ్రెండ్కి అపాజిటివ్ ఏంటి అంటే, ఈ న్యూ ఫ్రెండ్ని మరింత సమాచారం ఇచ్చేదేముంది ఈ వాక్యంలో అంటే, A squirrel named Squeaky. ఈ కొత్త ఫ్రెండ్ ఎవరు? స్క్వీకీ అనే పేరు గల ఉడత. కాబట్టి మనం ఈ పూర్తి వాక్యం మనం ఎలా రాయొచ్చు? One day Tweety met a new friend, a squirrel named Squeaky. New friend ఏంటా న్యూ ఫ్రెండ్? ఉడత, ఏ స్క్విరల్. ఆ స్క్విరల్ పేరేంటి? నేమ్డ్ స్క్వీకీ. ఈ నేమ్డ్ గురించి మనం ఇంతకుముందు వాక్యంలోనే తెలుసుకున్నాం. కాబట్టి ఇప్పుడు మీరు పూర్తి వాక్యం, ఒకరోజు ట్వీటీ క్రొత్త స్నేహితుడు స్క్వీకీ అనే ఉడతను కలుసుకున్నాడు. One day Tweety met a new friend, a squirrel named Squeaky. Okay మిత్రులారా, ఇప్పటి వరకు మనం చేసినటువంటి వాక్య రచనల ఆధారంగా మిగిలిన ఐదు, ఆరు, ఏడు వాక్యాలు మనం చాలా తేలిగ్గా రాయొచ్చు. వాటిని గమనిద్దాం. ముందుగా ఐదో వాక్యం, స్క్వీకీ ట్వీటీని పాడటం ఎలాగో నేర్పించమని అడిగింది. స్క్వీకీ ట్వీటీని పాడటం ఎలాగో నేర్పించమని అడిగింది. దీనిలో సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టుగా అనిపించేటటువంటి వాక్యాన్ని బయటికి తీసుకొద్దాం. స్క్వీకీ అడిగింది ట్వీటీని. స్క్వీకీ అడిగింది ట్వీటీని. Squeaky asked Tweety. ఏమని అడిగింది? To teach him how to sing. తనకు నేర్పించమని, ఎలా పాడాలో తనకు నేర్పించమని అడిగింది. హిమ్ అంటే ఎవరిక్కడ? ఉడత అనమాట. టు టీచ్ హిమ్, ఉడత తనకు నేర్పించమని అడిగింది ఎలా పాడాలో. So to teach him how to sing అనేది కూడా ఆబ్జెక్టే, కాకపోతే ఇక్కడ ఇది డైరెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది, ట్వీటీ అనేది ఇండైరెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది. వీటి కథను మనం కావాలంటే తర్వాత గ్రామర్లో తెలుసుకుందాం. ప్రస్తుతం సబ్జెక్టు, వెర్బు, ఆబ్జెక్టు ఒకే వరుసలో వచ్చినాయో లేదో మీరు గమనించండి. Squeaky asked Tweety to teach him how to sing. ఆరో వాక్యం చూద్దాం. ట్వీటీ అంగీకరించింది, వారు ప్రతి ఉదయం కలిసి పాడేవారు. ట్వీటీ ఎలా పాడాలో నేర్పించటానికి అంగీకరించిందనమాట. ట్వీటీ అగ్రీడ్, ట్వీటీ అంగీకరించింది. ట్వీటీ అగ్రీడ్, ట్వీటీ అనేది సబ్జెక్టు, అగ్రీడ్ అనేది పాస్ట్ టెన్స్ వెర్బ్. వారు ప్రతి ఉదయం కలిసి పాడేవారు. వారు కలిసి పాడేవారు ప్రతి ఉదయం అనే వరుసలో రాయాలి. They sang together every morning. ఈ రెండు వాక్యాలను మనం అండ్ అనే కంజంక్షన్తో కలిపితే బాగుంటుంది. Tweety agreed and they sang together every morning. Okay, ఏడో వాక్యాన్ని మనం గమనించినట్లయితే, వారు మంచి స్నేహితులు అయ్యారు మరియు చాలా సాహసాలు పంచుకున్నారు. సాహసాలు పంచుకోవటం అంటే చాలా పనులు చేశారు, సరదాగా అటు ఎగిరారు, ఇటు ఎగిరారు, లేకపోతే ఆ పంట చేలోకి వెళ్ళి ఆ కంకులు తిన్నారు, ఇట్లా అనమాట. వారు మంచి స్నేహితులయ్యారు. They became best friends. They అనేది సబ్జెక్టు, బికేమ్ అనేది వెర్బు, బెస్ట్ ఫ్రెండ్స్ అనేది object. They became best friends, అంతేనా? మరియు అండ్ చాలా సాహసాలు పంచుకున్నారు. Shared many adventures. Shared అనేది వెర్బు, మెనీ అడ్వెంచర్స్ అనేది కూడా ఆబ్జెక్టే. టోటల్గా ఏడో వాక్యం they became best friends and shared many adventures. ఇప్పుడు వరుసగా మీరు ప్రతి వాక్యాన్ని జాగ్రత్తగా తెలుగు వాక్యం ఇంగ్లీష్లోకి ఎలా మార్చబడింది, ఇలా మార్చే క్రమంలో మనం ఇంగ్లీష్ గ్రామర్ పరంగా ఏ ఏ విషయాలు తెలుసుకున్నాము అనేది జాగ్రత్తగా గమనించి రాబోయే రోజుల్లో ఇంకా ఇవే గ్రామర్ విషయాలను ప్రస్తావించటం అంటే రిపీటెడ్గా ప్రస్తావించడం జరగదు కాబట్టి మీరు మంచిగా గుర్తుపెట్టుకుని ఫాలో అవటం ద్వారా మీరు ఇంగ్లీష్ని మంచిగా నేర్చుకుంటారని ఆశిస్తూ సెలవు.